హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు కర్నే శ్రీనివాసులు అలియాస్ సైలెంట్ సీను. నేను బర్రెలక్క తండ్రి శిరీష బర్రెలక్క తండ్రిని. నా సొంత ఊరు తెలకపల్లి. నేను చిన్నప్పటి నుంచి హైదరాబాద్లో బతికిన, హైదరాబాద్లో ఉండే పెళ్లి చేసుకున్నా. నేను ఏదో ఆర్థిక పరిస్థితుల వల్ల ఆ హైదరాబాద్లో హోటల్ పోయింది. ఆ హోటల్ పోయిన తర్వాత తెలకపల్లికి వస్తే మన జాగా కబ్జా ఉండడానికే జాగా లేకుండా మా అత్తగారి ఇంటికాడ ఉన్న కొన్ని రోజులు ఆ నుంచి పెద్ద కొత్తపల్లికి వచ్చి నా స్వయంగా హోటల్ పెట్టుకున్నా సార్. నేను మీలాంటి వాళ్ళతోని ఒక పది రూపాయలు ప్రజలతోని పది రూపాయలు తీసుకొని అప్పు అప్పు చేసి ఒక ఇరవై ఐదు వేలతోని నేను బిజినెస్ మెయింటెనెన్స్ చేసిన సార్. మీకు అందరికీ చెప్పి విన్నపంగా ఏం చెప్తున్నా అంటే, సరే నేను చిన్న తప్పు చేయొచ్చు, నేను చిన్న తప్పు చేయొచ్చు, చేస్తే చేసినా కూడా నేను నా పిల్లలను మాత్రం నేను వదిలేసుకోలేదు. నా పిల్లలు నా భార్య కావాలి, నా భార్య పిల్లలు అంటే నాకు ప్రాణం. అలాంటిది నన్ను మరీ విడదీసారు సార్. నా పిల్లలు నన్ను దగ్గరికి రానిస్తలేరు. నాకు చేత కాకుండా అయింది, కాలు ఇరిగింది, ఆపరేషన్ అయింది. నేను ఎలా బతకాలి, ఏ రకంగా బతకాలి సార్? మీరే అర్థం చేసుకుని మనస్ఫూర్తిగా అది చేయండి. నేను మారుమూల ప్రాంతంలో ఉన్నా ఇప్పుడు. ఏదో చిన్న హోటల్లో పని చేసుకుంటున్నా, ఏదో చిన్న పని చేసుకుంటున్నా, చేతనైన కాడికి నా పొత్తాయిలో చేసుకుంటున్నా సార్. నేను ఎవరికి అన్యాయం చేసింది లేదు సార్. పెద్ద కొత్తపల్లి మండలంలో ప్రతి ఒక్కరికి సహాయం చేసిన సార్. ప్రతి మన కోలాపూర్ తాలూకా మొత్తం ఎమ్మెల్యేలతో సహా నాకు అందరు తెలుసు. అందరితో కూర్చొని తిన్న టైం కూడా ఉంది సార్. నన్ను మీరు దయతలిచి మీరు ఏదో రకంగా నాకు న్యాయం చేయండి. మరి నేను ఎలా బతకాలి? నాకు చేత కాకుండా అయింది, ఆపరేషన్ అయింది. ఏ పని చేద్దామన్నా ఉడక చేత కాదు, నీకు చేత కాదు అంటారు. ఏడికి పోయినా ఉడకగా నేను ఉరుకురుకులాడి పని చేసుకునేవాడిని సార్. మీరందరూ దయచేసి మనస్ఫూర్తిగా మీరందరూ ఒక రకంగా నన్ను అది చేయండి సార్. మన తెలంగాణ ప్రజలందరికీ నమస్కరించి అమ్మ నాయనలకు, అక్క చెల్లెళ్ళకు, నాకు అందరూ ఉన్నారు సార్. మీరు కూడా నా అక్క చెల్లెళ్ళు, అమ్మ నాయనలు, తమ్ముళ్ళు అందరూ ఉన్నారు. మీరు కూడా నాకు సొంతమే. నేను ఎవరికి అన్యాయం చేయలేదు సార్. నేను పెదకొత్తపల్లి మండల అధ్యక్షుని సార్, నాగర్కర్నూలు జిల్లా కోశాధికారిని. ఈ రకంగా నన్ను నన్ను టూ ఇయర్స్ దాటింది, నన్ను ఇంటికి రాణిస్తలేరు. నన్ను ఏ రకంగా నన్ను ఓ రకంగా బతకనిస్తలేరు.
ఏ రకంగా ఏ రకంగా బతకాలి సార్? నా హోటల్ నేను పెట్టిన హోటల్ నా హోటల్ నీ బెడ పెట్టినావు అని చెప్పి బర్రెలు ఉన్నాయని చెప్పి బర్రెలు బర్రెలు ఏడ ఉన్నాయి సార్? నా బిడ్డలు చదివించిన, నా కొడుకులు చదివించిన, పెళ్లి చేసిన అన్నీ అయిపోయినాయి. మీరు అవన్నీ పాత రికార్డులు ఎందుకు సార్? మీరే అర్థం చేసుకోండి మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా అర్థం చేసుకొని మీరు హృదయపూర్వకంగా మీరు ఏ రకంగా మీరు నాకు స్పందిస్తారో, మా యూట్యూబ్ ఛానల్ అన్న సీనన్న ఉన్నాడు, ఆ సీనన్న ధైర్యంతో నాకు, నేను ఆయన అంటే నాకు అభిమానం, ఆయనకు నేను అంటే అభిమానం. నేను అబద్ధం చెప్పను సార్, నాకు అబద్ధం ఇష్టం ఉండదు. నేను చేసే చిన్న తప్పు చేయొచ్చు, ప్రతి ఒక్కరు చేసిన వాళ్ళే, దేశంలో చేయని వాళ్ళు వస్తారు. అలాంటిది నన్ను ఇష్టం వచ్చినట్టు అది చేసి నన్ను గలీజ్గా చేసి నన్ను రోడ్డు మీద చేసేసి ఇంటికి రాకుండా పదిహేను ఏళ్ళు సంపాదించుకున్న నేను రాజకీయ మన ఒక లీడర్షిప్ పదిహేను సెకండ్ల తీసింది బర్రెల అక్క శిరీష. అలాంటిది నేను ఎలాగా బతకాలి సార్? ఎలాగా బతకాలి మీరే చెప్పండి. మీ అందరి ప్రతి ఒక్కరికి నేను మనస్ఫూర్తిగా అభిమానిస్తా. ఇదిగో నేను ఇప్పుడు ఒక మారుమూల ప్రాంతంలో ఉన్నా. ఐదు మంది నాకు పిల్లలు, నాకన్నా పెద్దోళ్ళే కానీ బాబాయ్ బాబాయ్ అంటారు. ఏడెనిమిది మంది మగ పిల్లలు, వాళ్ళు బాబాయ్ బాబాయ్ అని అంటారు.